ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరేయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వామి వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులర ఓం. శ్రీమద్భగవద్గీత ఏకాదశాధ్యాయంలో మనం ఉన్నాం. ఏకాదశాధ్యాయంలో భగవంతుడు చెప్తున్నాడు. 8వ శ్లోకంలో ఉన్నాం మనం. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం.
నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుష. అర్జునుడు నేను భగవంతుడు చెప్పినటువంటి ఏకాంశమునందు ఈ జగత్తంతా ఉందని చెప్పారు. ఆ ఏకాంశంలో ఉండేటువంటి ఆ జగత్తుని నేను చూడాలనుకుంటున్నానని చెప్పి అర్జునుడు అడగగా, ఇప్పుడు ఇక్కడ భగవంతుడు చూడు అని చెప్పినాడు. చెప్పి ఇప్పుడు ఏమంటున్నాడంటే, నీవు నీ కళ్ళతో చూడడానికి అది కుదరదు. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుష, నీ కన్నుల చేత శక్యసే అంటే దానికి శక్యమగుట అంటే దానిని చూసేదానికి వీలు పడుట, అది వీలు కాదు. నీ కన్నులతో చూడడానికి అది వీలు కాదు. ఎందుకంటే నువ్వు చూడాల్సింది ఏదైతే ఉన్నదో అది కన్నులతో చూచుట కొరకు కన్నులకు కొంతవరకు మాత్రమే చూడగలిగే సామర్థ్యం ఉంటుంది. ఈ కన్నులకు కొంతవరకే చూడగలుగుతుంది. ఒక 10 మీటర్ల దూరంలో ఉండేటువంటి దాన్ని కూడా అంత పర్ఫెక్ట్గా గుర్తించలేదు. అట్లాంటిది ఒక 200 మీటర్ల దూరంలో ఉండేదాన్ని ఇంకా పర్ఫెక్ట్గా గుర్తించలేదు. కాబట్టి ఈ కంటి యొక్క సామర్థ్యం ఏమిటంటే చూస్తుంది. ఇప్పుడు కొండ కనిపిస్తుంది దగ్గరలో, ఆ కొండ కనిపిస్తూ ఉంది, కానీ ఆ కొండలో ఏమిటి ఎట్లా అనేటువంటిది అక్కడ కరెక్ట్గా కొండలు కనిపిస్తుంది, చెట్లు కనిపిస్తున్నాయి, రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి, కానీ ఏ రాయి ఎంత ఉంది, ఏ చెట్టు ఎంత ఉంది అవంతా ఏం కనిపించదు. కాబట్టి ఆ కంటి యొక్క సామర్థ్యం ఏంటంటే ఉన్నదానిని ఉన్నట్లుగా చూచుటకు వీలు కాదు. ఈ దగ్గరలో ఉండేదాన్నే చూసేదానికి ఈ కంటికి సామర్థ్యం లేదు. మళ్ళీ ఇప్పుడు ఎవరికైనా జ్వరం కానీ లేదా లోపల ఏదైనా సమస్య కానీ ఉంటే డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ ఇన్వెస్టిగేషన్స్ రాసిస్తాడు, రక్త పరీక్ష, ఒంటి పరీక్ష ఇవన్నీ రాసిస్తాడు. ఇంకా ఎక్స్రేలు, స్కానింగ్లు ఇవన్నీ రాస్తాడు. ఎందుకు అంటే ఈ కంటితో చూసేదానికి వీలు కాదు. డాక్టరు చూసేదానికి స్టెథస్కోప్ యూజ్ చేస్తాడు. స్టెథస్కోప్ యూజ్ చేసి స్టెథస్కోప్తో కొద్దిగా గుర్తిస్తాడు. అంటే కంటితో చూసేదానికి వీలు కానటువంటి దానిని స్టెథస్కోప్తో గుర్తిస్తాడు. ఇంకా ఏం చేస్తాడంటే ఆ పేషెంట్ చెప్పినటువంటి దానిని అనుసరించి డాక్టరు అతనికి ఫలానా జబ్బు ఉండేదానికి అవకాశం ఉంటుందని ఊహించి దానికి సరిపోయేటువంటి పరీక్షలను రాస్తాడు. అంటే అతను ఏం చేస్తాడంటే అతను ఊహిస్తాడు, ఈ లక్షణాలన్నీ ఫలానా ఫలానా జబ్బులకు ఉంటాయి, ఆ జబ్బుల్లో ఏదో ఒకటి ఉంటుంది అని చెప్పి ఊహించి ఆ పరీక్షలు రాస్తాడు. అంటే ఇప్పుడు ఈయన ఆయన జబ్బును అనుసరించి ఈయన ఒక రకంగా చూస్తున్నాడుగా, ఈయన చూస్తూ ఉండే రకం వేరే, పేషెంటు ఫీల్ అవుతున్న రకం వేరే. ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు, నిన్ను అడిగి నీకుండే జబ్బును అనుసరించి ఆయన ఒక దృష్టితో చూస్తున్నాడు కదా, కాబట్టి అప్పుడు చూచిన దృష్టి వేరే. మా పెట్టినాను చూడు, మా వచ్చింది చూడు, లింక్ వచ్చింది. కాబట్టి ఆయన దృష్టి వేరే. తర్వాత ఆ రక్తం తీసుకుంటాడు, రక్తాన్ని మళ్ళీ లోపల చూస్తాడు, మైక్రోస్కోప్లో పెట్టి చూస్తాడు. అంటే ఆ మైక్రోస్కోప్లో దాంట్లో మళ్ళీ వేరియేషన్స్ ఉంటాయి. 1000 దీంట్లో చూసేది ఒకటి, 500 దాంట్లో చూసేది ఒకటి. అంటే 500 రెట్లు, అంటే ఆడుండేదాన్ని 500 రెట్లు ఎక్కువ చేసి చూపిస్తుంది, 1000 రెట్లు ఎక్కువ చేసి చూపిస్తుంది, 2000 రెట్లు ఎక్కువ చేసి చూపిస్తుంది. ఇట్లా చూస్తుంది అన్నమాట. అంటే దృష్టి ఈ కంటికి ఎదురుగా ఉండేదానినే స్పష్టంగా గుర్తించే సామర్థ్యము లేదు. కాబట్టి ఇంకా నన్నేం చూడగలుగుతావు అనేది ఒకటి. తర్వాత ధృతరాష్ట్రుడు గుడ్డివాడు. భగవద్గీత మొదలయ్యింది ధృతరాష్ట్ర ఉవాచ. ధృతరాష్ట్ర ఉవాచతో ఎందుకు మొదలు కావాలి? గుడ్డోనితో మొదలయ్యింది. గుడ్డోడంటే ఏంటి? తెలుసుకునేదానికి, చూచి తెలుసుకునేదానికి వీలు కాదు ఆయనకి. అంటే చూసి తెలుసుకునేదానికి వీలు కాని వాడిని గుడ్డివాడు అని అంటారు. ఏమి చూసి తెలుసుకునేదానికి వీలు కాదు. చూడండి ఇక్కడ ఎట్లా ఉందంటే, సర్వసంశయోచ్ఛేది పరోక్షార్థస్య దర్శనం సర్వస్య లోచనం శాస్త్రం యస్య నాస్తి అంధ ఏవ సహ. శాస్త్రం ఏం చెప్తా ఉందంటే సర్వ సంశయోచ్ఛేది పరోక్షార్థస్య దర్శనం సర్వస్య లోచనం శాస్త్రం యస్య నాస్తి అంధ ఏవ సహ. గుడ్డోడు ఎవడు, గుడ్డోడు ఎవడు అంటే దానికి సమాధానం చెప్తా ఉంది. ఏమంటే ఏదైనా సరే ఒక విషయం చేయాల్సి వచ్చినప్పుడు ఆ విషయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎట్లా చేస్తే అది సక్సెస్ అవుతుంది, ఎట్లా చేస్తే మనం అనుకున్నంత సక్సెస్ కాలేకపోతుంది అనేటువంటి దానిపైన సరి అయిన అవగాహన ఉండి ఆ అవగాహనతో ఆ విషయ పరిజ్ఞానము కలిగి అతను సక్రమంగా ముందుకు వెళ్ళగలిగేటువంటి వాడున్నాడే అతను, అంటే దానికి సంబంధించినటువంటి అవగాహన అంతా ఉంటుంది. అవగాహన ఉండి దాన్ని ఇలా చేస్తే ఏమవుతుంది, అలా చేస్తే ఏమవుతుంది, ఇలా చేస్తే దీని నుంచి వచ్చేటువంటి రిజల్ట్ ఎలా ఉంటుంది, అలా చేస్తే దాని నుంచి వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది, ఇప్పుడు ఈ రెండింటిలో నేను ఎలా చెయ్యాలి, దీనికి లోక వ్యవహారంలో ఎలా ఉంటుంది, శాస్త్ర వ్యవహారంలో ఎలా ఉంటుంది, అంటే శాస్త్రం ఏం చెప్తా ఉంది, ఈ లోకంలో ఉండే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు నేను లోకంలో ఉండేదాని ప్రకారం చేయాలా లేదా శాస్త్రంలో ఉండేదాని ప్రకారం చేయాలా, ఈ రెండింటిలో ఏది ఎందుకు చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అనేటువంటిది రెండు విషయములను తెలిసినటువంటి వాడు. అంటే శాస్త్రజ్ఞానము ఉంది, లోక జ్ఞానము ఉంది. ఈ లోక జ్ఞానము శాస్త్రజ్ఞానము రెండింటినీ కలిపి ఈ లోకంలో ఉండేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో, శాస్త్రంలో ఉండేటువంటి జ్ఞానం ఏదున్నదో, శాస్త్రంలో ఉండే జ్ఞానము లోకములో ఉండేటువంటి జ్ఞానమును బాగా తరిచి చూసి దానికంటే లోతుగా అధ్యయనం చేసి ఫైనల్ చెప్పి ఉంటారు. అటువంటి శాస్త్రాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి ఈ అమ్మవారిని పోస్తుంది, అమ్మోరు పోస్తారు. ఈ అమ్మోరిని పోస్తే మన వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మోరు అమ్మోరు అని చెప్పేసి ఇంట్లో కూర్చోబెట్టేస్తారు. ఆ బిడ్డను బయట ఎక్కడ పోనీయకుండా కూర్చోబెట్టేసేసి ఆ వేపాకు తీసుకుని వచ్చి వేసి దాని మీద పడుకోబెట్టి దానికి ఒక 5 రోజులు ఏదో పెడతారు. అంటే దానికంతా ఒక నియమాలు అవన్నీ పెడతారు. కరెక్టే, బాగానే ఉంది. అది వీళ్ళు లోకంలో ఉండేటువంటి నియమాలు. సైన్స్ ప్రకారం పోయినప్పుడు సైన్స్ ప్రకారం కూడా ఏం చేస్తున్నారంటే కరెక్టే, అమ్మోరు పోసినప్పుడు అది వైరల్ ఇన్ఫెక్షన్. ఆ వైరల్ ఇన్ఫెక్షన్ అనేటువంటిది బయటగానే తిరిగితే ఆ వైరస్ స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి వేరే వాళ్ళకు కూడా సోకుతుంది. అందువలన ఏం చేయాలి, ఆ బిడ్డను ముందు బయట పంపించకూడదు, లోపలనే పెట్టాలి. లోపల పెట్టేటప్పుడు ఇంకా యాంటీవైరస్ కూడా మనం పెట్టాలి. యాంటీవైరస్గా పెట్టేదానికి మనకు వేపాకు బాగా పనిచేస్తుంది. అందుకని వేపాకును వేసి ఆ వేపాకు మీద పడుకోబెడతారు. అంటే వేపాకు నీకు దానికి యాంటీవైరస్గా కూడా మనకు పనిచేస్తుంది. అందువలన ఆ బిడ్డ ఆ వేపాకు మీద పడుకోబెట్టుట అనేటువంటిది ఇప్పుడు లోకంలో ఉండేదాన్ని చూస్తాడు, శాస్త్రంలో ఉండేదాన్ని చూస్తాడు. ఈ రెండింటిని చూసి ఆ బిడ్డకు ఏది సరిపోతుంది అనేటట్లుగా నిర్ణయం తీసుకొని చేస్తాడు. ఇప్పుడు దాంట్లో ఇంజక్షన్ వేయాలన్నా వద్దా, ఈ లోకంలో ఉండే వాళ్ళు ఇంజక్షన్ వేయకూడదు అంటారు. కానీ శాస్త్రం ప్రకారము అంటే సైన్స్ ప్రకారం ఏమవుతుందంటే ఇంజక్షన్ వేసి దానికి మెడిసిన్స్ ఇచ్చి దాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. అది తొందరగా తగ్గుతుంది. లేకపోతే ఏముందంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వేరే విధంగా వేరే జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన ఏమవుతుందంటే ఈ రెండింటినీ తెలిసినవాడు కాబట్టి వాళ్ళ ఉండేటువంటి పద్ధతులను పాటిస్తూనే ఈ సైన్స్ను కూడా అక్కడ దాని మీద ప్రయోగించి రెండింటినీ కలిపి అక్కడ చేస్తాడు. అంటే ఇది లోక వ్యవహారానికి సంబంధించిన విషయం. ఇప్పుడు ధృతరాష్ట్రుడు అనేటప్పుడు అక్కడ ఒక రాజ్యానికి సంబంధించిన రాజుగా వచ్చాడు. ధృతరాష్ట్రుడు రాజ్యానికి సంబంధించిన రాజుగా వస్తే ఆయన అసలు రాజుగా పనికిరాడు. సరే, కానీ రాజుగా ఇచ్చినారు, ఇంక తప్పదు కాబట్టి. ఇప్పుడు రాజుగా ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు, తనది కాని రాజ్యాన్ని తనది అని అనుకున్నాడు. యాక్చువల్గా అది పాండురాజుది రాజ్యం. పాండురాజుది రాజ్యం అయితే పాండురాజు రాజ్యాన్ని ఈయనకు కూర్చోబెట్టాడు. ఎందుకంటే పాండురాజు ఇంక వేరే దీంట్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఈయన కూర్చోబెట్టారు. ఈయన కూర్చుని దానికి ఈ రాజ్యానికి నేనే అధిపతిని అనేటట్లుగా ఫీల్ అయిపోయేసేసి ఈ రాజ్యము నాది అని కూర్చున్నాడు.
అంటే మీ వేరే వాళ్ళ రాజ్యాన్ని తన రాజ్యముగా భావించుట. దానిని ఏమంటారంటే ఇక్కడ అది అలా భావించుటయే కాకుండా తర్వాత మళ్ళా పాండురాజు పుత్రులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సంబంధము లేదు అని అనుట రెండవది. మూడవది, యుద్ధానికి పోతే అరే యాక్చువల్గా వీని తమ్ముని పుత్రులు ఈయన కొడుకులు ఇద్దరు కొట్టుకోవాల్సిన అవసరం ఏంటి, ఈయనే మధ్యలో ఏదో ఒకటి చెప్పి దాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఇతనికి ఉంది, కానీ అది చేయలేదు. అంటే ఇప్పుడు ఏమి, ఎంతసేపు అయినా వేరే వాళ్ళదంతా నాకు కావాలి నాకు కావాలనేటువంటి ఈ భావనతో ఉన్నాడే కానీ దీన్ని ఇలా చేస్తే ఏంటి, అలా ఎందుకు చేయకూడదు, ఇలా ఎందుకు, ఇదంతా ఏమని మాత్రము వివేచనా జ్ఞానము లేనటువంటి వాడు, ధర్మాధర్మ విచక్షణ జ్ఞానము లేనటువంటి వాడు ఎవడో, ధర్మాధర్మ విచక్షణ జ్ఞానం అంటే తన బుద్ధికని కాదు, శాస్త్రానుసారంగా విచక్షణ జ్ఞానము లేనివాడు గుడ్డివాడితో సమానం. అందుకనే అక్కడ గుడ్డివానితో భగవద్గీత ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా ఆత్మానాత్మ వివేకము లేకుండా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కన్నులు ఉన్నప్పటికీ కన్నులు లేని వాళ్ళతో సమానం, వాళ్ళు గుడ్డి వాళ్ళతో సమానం. ఎందుకంటే వీళ్ళకి సంశయాలు ఎన్నో ఉంటాయి. ఎన్ని సంశయాలు అంటే అన్ని సంశయాలు, ఏది చేద్దాం ఏం చేయకూడదు. ఈ సంశయాలన్నీ ఉన్నాయనంటే ఈ సంశయములను అధిగమించేదానికి వీడు బుద్ధిని అనుసరించి వీడు చేస్తాడే కానీ దీనికి కరెక్ట్ వే ఏమిటి అనేటువంటిది ఆలోచన చేయరు. ఇప్పుడు బోర్ వేయాలని అనుకోండి, బోర్ వేయాలని అనుకుంటే దానికి ఏదో జియాలజిస్ట్ ఉంటాడు, జియాలజిస్ట్ని చూపించి ఆయన ఏదో కరెక్ట్గా పాయింట్ పెట్టిస్తాడు, ఆ పాయింట్లో సక్రమంగా నీళ్లు పడతాయి, ఏదో జరుగుతూ ఉంటుంది. వీళ్ళు అట్లా చేయరు. ఎవరినో ఒకరిని పట్టుకుంటాడు, ఏదో టెంకాయ, ఇది టెంకాయ శాస్త్రం అని, ఇంకేందో టెంకాయ పుల్ల పట్టుకొని పోతే తిరిగి ఇట్లాంటి వాళ్ళ మాటలు విని అక్కడ ఏదో పెట్టిస్తారు. దాంట్లో నీళ్లు పడితే పడచ్చు, పడకపోతే పోవచ్చు. ఎంత డబ్బులు వేస్ట్ అవుతుంది, తద్వారా ఎంత దాన్ని ఏమంటారు దుఃఖం కలుగుతుంది. ఇవన్నీ ఆలోచన చేయకుండా గుడ్డిగా పోతుంటారు. ఇట్లాంటి వాళ్ళని అందరిని కూడా గుడ్డి వాళ్ళని అంటారు. అంటే ఈ కరెక్ట్ నిర్ణయం తీసుకునేదానికి వాడికి యోగ్యత లేదు. అందుకని శాస్త్రజ్ఞానము లేని వాడు ఎవడో వాడు గుడ్డి అంత సమానం, వాడు గుడ్డివాడు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి శాస్త్రజ్ఞానము వాడికి ఉండినా, శాస్త్రజ్ఞానం ధృతరాష్ట్రునికి ఉంది అయినా మోహావేశము చేత వేరే వాళ్ళందరిది కూడా నాకే కావాలని అనుకునేటువంటి భావన కలిగిన వాడు కాబట్టి శాస్త్రజ్ఞానం అంతా కూడా పక్కలో పోయింది కాబట్టి అతను గుడ్డివాడితో సమానం. సరే, తర్వాత ఇంకొకటి ఏమండి, కూర ఉంది, కూరలో ఉప్పు ఉందా లేదా చూడాలని అనుకున్నాం అనుకోండి. కూరలో ఉప్పు ఉందా లేదా చూడాలంటే దేంతో చూస్తారు?
నాలుకతో చూస్తారు. ఏమండి వినిపిస్తుందిగా అందరికీ?
వినిపిస్తుంది సార్.
ఓకే. కూరలో ఉప్పు ఉందా లేదా అని చూడాలంటే కంటితో చూస్తారా నాలుకతో చూస్తారా? అంటే నాలుకతో చూస్తారు.
నాలుగు.
నాలుకతో చూస్తున్నామంటే ఇప్పుడు ఆ కూరలో ఉండే ఉప్పును నాలుక చూచినది, నాలుక చూసింది. అదేవిధంగా శబ్దం అని అనుకోండి, శబ్దాన్ని చూడాలంటే చెవితో వింటాం. చెవితో వినుటను చెవి చేత శబ్దమును వినుట అని అంటాం. చెవి చేత శబ్దమును వినుట అని అంటాము. దానినే చెవితో శబ్దమును చూచుట అని కూడా అంటాం. తర్వాత ముక్కుతో వాసనను చూచుట, చర్మముతో స్పర్శను చూచుట. ఇవి దీనిపైన ఏమంటే ఈ ఈ విషయములను తెలుసుకునే దానికి ఒక్కొక్క దానితో ఒక్కొక్క దాన్ని తెలుసుకుంటున్నాము. దాన్ని చూచుట అని అంటారు. దీనిని ఎదురుగా ఉండేటువంటి వస్తువులను తెలుసుకునేదానికి, స్థూలమైనటువంటి వాటిని తెలుసుకునేదానికి వీటి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దీన్ని శాస్త్రంలో ఏమంటారంటే ప్రమ అంటారు. ప్రమ అంటే జ్ఞానం, భ్రమ కాదు, ప్రమ. ప్రమ అంటే జ్ఞానము. ఇప్పుడు ప్రత్యక్ష ప్రమ. ప్రత్యక్ష ప్రమ అంటే ప్రత్యక్షంగా జరుగుతూ ఉండేదాన్ని తెలుసుకొనుట. ప్రత్యక్షంగా ఎదురుగా ఉండేటువంటిది ఏది ఉందో ఆ ఎదురుగా ఉండేటువంటి దాన్ని మనం తెలుసుకుంటాం. ఆ ఎదురుగా ఉండేటువంటి దాన్ని తెలుసుకునే దానికి కంటితో చూస్తే, కంటితో చూసి తెలుసుకునేటువంటిది ప్రత్యక్షంగా చూసి తెలుసుకుంటున్నాను. చెవితో నేను విన్నానండి అని అంటాడు. నేను విన్నానండి అని అంటే ఏమి? చెవితో నేను కరెక్ట్గా అక్కడ స్పష్టంగా నేను స్పాట్లో ఉండి నేను చూసినాను అనేటట్లుగా మాట్లాడతాడు. అంటే చెవితో విన్నది కూడా అక్కడ ఆ విషయానికి సంబంధించినటువంటి దాన్ని గ్రహించుట. అదేవిధంగా ఇక ముక్కు, దాన్ని ఏమంటారంటే ముక్కు ద్వారా తెలుసుకునేటువంటి జ్ఞానం, చెవి ద్వారా తెలుసుకునేటువంటి జ్ఞానం, కంటి ద్వారా తెలుసుకునే జ్ఞానం, తర్వాత నాలుక ద్వారా తెలుసుకునే జ్ఞానం, చర్మం ద్వారా తెలుసుకునే జ్ఞానం. ఇవన్నీ ప్రత్యక్షంగా కలిగేటువంటివి. ఇక్కడ బాగానే ఉంది. ఇప్పుడు అడవిలో పొగ వస్తుంది, అడవిలో పొగ వస్తుంది. ఇటు నుంచి చూసినాం, ఏమంటాం మనం? పొగ వస్తుంది అంటే పొగను చూసి అడవికి ఎవడో నిప్పు పెట్టినాడు, నిప్పు పెట్టినాడు అంటాం. ఎందుకు? మనకు కనిపిస్తూ ఉండేది పొగ కనిపిస్తూ ఉంది కానీ అగ్గి కనిపించలేదు. అగ్ని కనిపించకపోయినా అగ్ని కనిపించకపోయినా కూడా పొగ కనిపిస్తూ ఉంది కాబట్టి పొగను అనుసరించి అగ్నిని మనం ఊహిస్తాం. దానిని ఏమంటారంటే అనుమానము చేత గ్రహించుట. అగ్నిని అగ్ని ఉంది అని గ్రహిస్తున్నాం, అనుమానం చేత గ్రహిస్తున్నాం. దానిని అనుమానపు ప్రమ, అనుమాన ప్రమ అంటారు. అంటే ఒక విషయాన్ని మనం చూస్తున్నాం, ఇక్కడే కూర్చుని అనుమానంగా గుర్తిస్తున్నాం. ఇట్లా ప్రత్యక్షమని, అనుమానమని, ఉపమానమని, అర్థాపత్యని, అభావ ప్రమని, తర్వాత శాబ్ది ప్రమాని 6 ప్రమలు ఉన్నాయి. అంటే విషయమును తెలుసుకునేదానికి ఈ ఆరింటి ద్వారా మనం తెలుసుకుంటాం విషయాన్ని. ఆరింటి ద్వారా విషయాన్ని గుర్తించి తెలుసుకుంటాము. ఈ ఆరు దీన్ని శాస్త్రంలో చెప్తున్నటువంటిది. ఇప్పుడు మీరు ఏదైనా సరే తీసుకోండి, ఈ ఆరింటికి లోబడే ఉంటుంది. ఈ 6 ప్రమాణములతో తెలుసుకుంటాం. ఈ 6 ప్రమాణములతో తెలుసుకునేదంతా లౌకిక విషయములను తెలుసుకునేదే ఉంటుంది, కానీ అలౌకిక విషయములు తెలుసుకునేది కుదరదు. లౌకికము అలౌకికము అని రెండు ఉన్నాయి. లౌకిక విషయాలనంటే లోకంలో ఉండేటువంటివి, అంటే పంచమహాభూతములకు లోబడినటువంటివి, పంచమహాభూతముల చేత తయారు చేయబడి పంచమహాభూతములలో ఉన్నటువంటివి ఏమున్నాయో దాన్ని లౌకిక విషయాలు అని అంటారు. ఇప్పుడు పంచమహాభూతములకు అతీతమై, పంచమహాభూతముల కంటే అతీతమై అది నీకు ఈ ఆరింటికి తెలియబడకుండా ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకోవాలంటే ఎట్లా తెలుసుకోవాలి? పోనీ అది లేదా అంటే అది ఉంది. ఇప్పుడు ఆత్మస్వరూపం అంటే ఆత్మస్వరూపాన్ని మనం తెలుసుకోవాలి. ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఇప్పుడు ప్రపంచంలో ఉండేటువంటి వాటిని తెలుసుకున్నట్లుగా ఈ ఆత్మస్వరూపాన్ని కూడా నేను తెలుసుకున్నాను అని అన్నాడు అనుకోండి, వాడికి తెలియబడినది అవుతుంది. అది తెలియబడినది అయిందని అనుకోండి ఒకవేళ, అప్పుడేమైంది? వీడు దేని చేతైతే తెలుసుకున్నాడో దానికి ఆ స్వరూపము లోబడిపోయినది అవుతుంది. ఆత్మస్వరూపము దేని చేతను తెలుసుకునేదానికి వీలు కాదు, దేని చేతను తెలుసుకునేదానికి వీలు కాదు. ఇప్పుడు పంచ జ్ఞానేంద్రియాల చేత ఏమైనా తెలుసుకోగలుగుతామా? తెలుసుకోలేము.
ఏమి కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మం వీటితో తెలుసుకోలేవు. పోనీ మనస్సుతో ఏమన్నా తెలుసుకోగలమా అంటే మనస్సుతో కూడా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేము. పోనీ బుద్ధితో తెలుసుకోగలమా? బుద్ధితోనే తెలుసుకోలేము. మరి ఎట్లాగా అంటే శాస్త్రం అనేటువంటిది ఉందే, అంటే వేదం. వేదం ఏం చేస్తుందంటే నీకు తెలిసిన దానిని చెప్పుతుంది, నీకు తెలియని దానిని కూడా చెప్పుతుంది. నీకు తెలిసిన దాన్ని వేదం చెప్తుంది, నీకు తెలియనటువంటి దానిని కూడా వేదం చెప్తుంది. అప్పుడు వేదం ఏమవుతుంది? వేదం ఇప్పుడు ఇక్కడ ప్రమాణము. ప్రమాణం అంటే ఏంటంటే నీకు ఏదైతే తెలియదో తెలియని దానిని తెలుసుకునేటట్లుగా మధ్యలో నీకు ఉపయోగపడేటువంటి పనిముట్టును ప్రమాణం అని అంటారు. ఇప్పుడు పుస్తకమును మనం చూస్తున్నాం. పుస్తకమును చూస్తున్నామనంటే ఆ పుస్తకమును చూస్తున్నటువంటిది కన్ను, కంటి ద్వారా గుర్తిస్తూ ఉండేటువంటిది మనస్సు. అంటే మనస్సు పుస్తకమును గుర్తించుట కొరకు కంటితో చూసి తెలుసుకుంటున్నది. కాబట్టి కన్ను ఏమవుతుందంటే ప్రమాణమవుతుంది, పుస్తకము ఇక్కడ వస్తువు అవుతుంది. ఈ వస్తువును తెలుసుకునే దానిలో కన్ను ప్రమాణమైనది. అలా ప్రపంచంలో ఉండేటువంటి వాటన్నింటినీ తెలుసుకునేదానికి కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మము, లేదా మనస్సు, బుద్ధో, ఇవి ఏవో ఒకటి ప్రమాణమై వాటి ద్వారా తెలుసుకుంటాం. మరి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఏముంది దానికి ప్రమాణం? అంటే దానికి ప్రమాణం ఏమిటి అంటే ఆత్మస్వరూపమును చూచుటకి ఇవి వీటి వలన దేని వలనను తెలుసుకునేదానికి వీలు కాదు. మరి దేనితో? వేదముతో తెలుసుకునేదానికి వీలవుతుంది. వేదము ఆత్మస్వరూపాన్ని ఇలా ఉంటుంది, ఆత్మస్వరూపం ఇది, ఆత్మస్వరూపం అది, ఇలా ఉంటుంది అని వేదం చెప్తుంది. ఆత్మస్వరూపాన్ని వేదము ఎట్లా ఉంటుంది అనేటువంటిది చెప్తుంది. అందువలన వేదము ప్రమాణం. వేదం అనేటువంటిది దాన్ని అందుకనే శబ్ద ప్రమాణం అంటారు. వేదంలో అందుకనే వేదము మనము మనంతట మనము చదువరాదు. వేదమును మనంతట మనం చదువరాదు. ఎందుకంటే ఆ వేదమును చదివేటప్పుడు దానికి స్వరం ఉంటుంది. అంటే దానిని ఉచ్చారణ చేసే దాన్ని బట్టి అర్థాలు మారిపోతుంటాయి.
మనం ఎలా ఉచ్చారణ చేస్తే ఆ ఉచ్చారణ అనుసరించి దాని అర్థం మారిపోతుంది. అందువల్ల ఏం చేయాలి? వేదమును మనము నేర్చుకోవాలన్నా, వేదం అంటే ఇక్కడ ఉపనిషత్తులు, వేదము అంతా వస్తుంది. తర్వాత వేదాంతము కూడా అంతే. దీనిని మనంతట మనము ఏవో బుక్కులు దొరుకుతున్నాయి కదా అని చెప్పి బుక్కులను కొనుక్కొని వాటిని మన ఇంటి దగ్గర మనం కూర్చొని మనంతట మనం చదువుకుంటే దాని అర్థం మారిపోతుంది, దాని పద్ధతి మారిపోతుంది, అది మనకు అర్థం కూడా కాదు. అందుకని ఏం చేయాలంటే గురువును ఆశ్రయించాలి. గురువును ఆశ్రయిస్తే ఆయన వాళ్ళ గురువులను ఆశ్రయించి తెలుసుకుని ఉంటాడు, వాళ్ళ గురువుల ద్వారా తెలుస్తుంది. మీకు ఒక విషయం చెప్తానండి, శృంగేరి పీఠంలో ఇప్పటికీ ఒకరున్నారట, భారతీ తీర్థానంద స్వాముల వారికి వేదమును చెప్పించినటువంటి గురువు. భారతీ తీర్థానంద స్వాములకి వేదమును చెప్పించిన గురువు. ఆ గురువు గారికి అక్షరములు రాయుట తెలియదు, అక్షరములు రాసే తెలియదు. మరి వేదం చెప్పించినాడు, ఎట్లా చెప్పించినాడు
జ్ఞానం
అంటే
జ్ఞానం చేత ఆయనకేం పూర్తి జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానం నుంచినే ఆయన చెప్పే విషయం.
కాదులే, అట్లా కాదు. వేదమును చెప్పాలనంటే వాళ్ళ గురువుల ద్వారా శ్రవణము చేసి గురువు చెప్పినట్లుగా పలుకుతాడు. గురువు చెప్పినట్లుగా పలకడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఏం చేశాడు ఈయన వాళ్ళ గురువుల దగ్గర మామూలుగా ఏం చేస్తుంటే గురువు గారు ఒకసారి చెప్తారు, ఈశావా.